స్వాతంత్ర్యం వచ్చి 77 ఏళ్లు గడిచినా భారతదేశంలో ప్రజల సమస్యలు తగ్గక మరింత పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమం ఆసక్తికరంగా మారింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు పాల్గొని నరసరావుపేట నియోజకవర్గ పరిధిలోని వేలాది మంది ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. అయితే ఈ దృశ్యం చూస్తుంటే ప్రజల మనోవేదనలు, న్యాయం కోసం వేచి ఉన్న ఆకలి స్పష్టంగా కనిపిస్తుంది. పేదరికం మరియు అసమానతల మధ్య ప్రజావేదికపై ఒక్కో అర్జీలో ఒక్కో కథ. పేదవాడి ఆర్థిక ఇబ్బందులు, రైతు కుటుంబాల రుణభారం, మహిళలు భరించలేని ఆరోగ్య సమస్యలు, నిరుద్యోగ యువత ఆవేదన, ఇవన్నీ ఒక్క అర్జీలోనే పరిమళిస్తున్నాయి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు చేతిలో అర్జీలు పట్టుకుని క్యూలో నిల్చున్నారు. వారిలో చాలా మంది వృద్ధులు, మహిళలు, వికలాంగులు కూడా ఉన్నారు. ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు ఈ కార్యక్రమంలో ప్రజల అర్జీలను స్వీకరించి వారి సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. కూటమి నాయకుల సహకారంతో ఈ అర్జీలను సంబంధిత అధికారులకు అందజేసి వేగంగా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. అయితే ఇదే పరిస్థితి ప్రతిరోజు పలు ప్రాంతాల్లో చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఈ పరిష్కారాలు ఎంతవరకు సమర్థవంతంగా ఉంటాయన్నది ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. నరసరావుపేటలోని ఈ ప్రజావేదిక కార్యక్రమం ఒక్క అంశాన్ని స్పష్టం చేస్తోంది. ప్రజల సమస్యలను వినడం మాత్రమే చాలదు, వాటికి సమూల పరిష్కారాలు కనుగొనడం అవసరం. పాలకులు, అధికారులు మరియు సమాజం మొత్తం కలిసి పనిచేసి దీర్ఘకాలిక వ్యూహాలతో ఈ అసమానతలను, పేదరికాన్ని అరికట్టాలి. లేదంటే ఇలాంటి ఫిర్యాదు వేదికలు ఎన్ని నిర్వహించినా ఉపయోగం ఉండదు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. మరి ప్రతి బుధవారం నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి బుధవారం మరి గ్రీవెన్స్ జరుగుతుంది నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ లో. దానికి ఎమ్మెల్యేగా నేను, అదేవిధంగా మరి ముఖ్య నాయకులు అందరూ కూడా హాజరవుతున్నారు. మరి ఇక్కడ ఎక్కువ కూడా ఫిర్యాదులన్నీ కూడా ఈ ఇళ్ల స్థలాల గురించి, పెన్షన్ గురించి, ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో మరి ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది జరిగిందో, అన్యాయం జరిగిందో వాటన్నింటినీ కూడా నెరవేర్చడానికి, న్యాయం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రజావేదిక పెట్టడం జరిగింది. మరి అన్ని అప్లికేషన్లు స్వీకరించి తప్పనిసరిగా ప్రజలకు న్యాయం చేయడానికి రెవెన్యూ పరంగా కానీ, హౌసింగ్ కానీ, రేషన్ కార్డు కానీ, పెన్షన్స్ కానీ వీటన్నిటి కూడా ప్రజలకి అండగా ఉండి న్యాయం చేయడానికి మేము పూర్తిగా అండగా ఉంటామని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాము. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ గ్రీవెన్స్ ని సక్సెస్ఫుల్ గా చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు చేరువగా ఉండటానికి పూర్తిగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఇవాళ ఈ ఉమ్మడి కూటమి ప్రజాప్రభుత్వం అందరూ కూడా అండగా ఉంటుందని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అన్ని మరి అప్లికేషన్ స్వీకరించి ఎవరికి ఏం న్యాయం చేయాలో వాటిని తప్పనిసరిగా తప్పకుండా న్యాయం చేస్తామని మీకు తెలియజేస్తా ఉన్నాను.